అందరికీ నమస్కారం అండి. మరొక చిన్న వీడియోతో మీ దగ్గరికి వచ్చానండి. నేను ఈ మధ్య అసలు వీడియోలు పెట్టట్లేదు కదా. ఇది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారు చేసుకోవటం కోసం ఒక చిన్న బిన్ను తీసుకున్నానండి నేను. ఇది చూపించాలని, ఇది ఎలా కిచెన్ వేస్ట్ ఎలా తయారవుతుందో చూపించాలని మీ వీడియో చేస్తున్నాను అనమాట. అందరూ కూడా చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, Aruna Y.T.Channel అండి. చాలా కాలం నుంచి నేను ఇంటి దగ్గర లేనండి. అంటే ఇంచుమించు జూన్ నెల నుంచి కూడా నాకు కొంచెం ప్రాబ్లం అయిందని చెప్పాను కదండి. కొంతమందికి నా వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు నా మొక్కలన్నీ కూడా నా వైపు అలా చూస్తూ ఉన్నాయన్నమాట. అసలు వాటికి సరైన పోషకాలు అందట్లేదు. ఈ పోషకాలు ఇస్తేనే కదండి అవి ఆరోగ్యంగా ఉంటే మనం కూడా ఆరోగ్యంగా ఉంటామన్నమాట. మనం న్యాచురల్గా పెంచుకోవాలి, ఎలాంటి పురుగు మందులు అవి లేకుండా ఆరోగ్యంగా తినాలి అని అనుకుంటే కనుక మనం ఇంట్లోనే ఎరువులు తయారు చేసుకోవాలి. ఒక్కటి కూడా కిచెన్ వేస్ట్ అనేది లేకుండా చిన్న ఇది కూడా బయట పడేయక్కర్లేదండి. మొత్తం అన్ని కూరగాయల చెత్త, పళ్ళు, తర్వాత ఆకుకూరలు ముదిరిపోయినవి ఏమైనా ఉంటే అవి, ఇవన్నీ కూడా మనం ఈ కంపోస్ట్లో వేసేసుకోవచ్చు అనమాట. నేను అక్కడక్కడ డబ్బాల్లోనూ, ఆ చిన్న చిన్న కుండీల్లోనూ వాటిల్లోనూ కంపోస్ట్ చేసుకుంటూ ఉంటాను ఎప్పుడూను. నాకు ఇలాంటి బిన్ అయితే ఒకటి లేదండి. మా పిల్లలు అంటారు, అమ్మ డబ్బులన్నీ ఎందుకమ్మా ఇంత వేస్ట్ చేస్తావు, డబ్బులు ఖర్చు కావాలి కదమ్మా, మనకి ఆరోగ్యం బాగుండట్లేదు, హాస్పిటల్కి కావాలి కదమ్మా అంటూ ఉంటారు. నిజమే, మనం హాస్పిటల్కి వెళ్లకుండా ఉండాలంటే కూడా ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవాలి కదా. ఇన్ని డబ్బులుంటే మనం బోల్డు కూరగాయలు కొనుక్కోవచ్చు కదమ్మా అంటారు. నిజమే, కూరగాయలు కొనుక్కోవచ్చు, కానీ ఆ కూరగాయల వల్ల కూడా మనకు అనారోగ్యం వస్తుందన్నమాట అండి. ఇవి చూసారు కదండి, ఈ కూరగాయల చెత్త అంతా వేసాను. అలాగే మనం పెరట్లో తుడిచిన ఆకులు ఇవన్నీ ఉంటాయి, ఎండుటాకులు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా దీంట్లో వేసేసాను. అంతేకాకుండా పైన కొంచెం మట్టి కూడా వేసాను అన్నమాట. ఆ వేసిన తర్వాత కొంచెం మజ్జిగ, పులిసిన మజ్జిగ కానీ మనం OWDC మొక్కల కోసం పెంచుకుంటాం కదండి, పెంచుకోవటం కోసం అది కలిపి ఉంచుకుంటాం కదా, ఆ OWDC దీంట్లో వేస్తే కూడా తొందరగా కంపోస్టు తయారైపోతుందండి. అది మన మొక్కలకి చాలా బలాన్ని ఇస్తుందన్నమాట. మీకు అందరికీ తెలిసిందే, కాకపోతే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను నేను. ఇప్పుడు కూడా కొంచెం ఆయాసం వస్తుందండి, ఎక్కువగా మాట్లాడొద్దన్నారు డాక్టర్. అంటే మన బాడీలో వేసింది ఫారిన్ బాడీ కదండి. కాళ్ళలో చిన్న ముళ్ళు గుచ్చుకుంది అనుకోండి, అది తీసే వరకు కూడా మనకి బాగా సలపరం వచ్చేస్తూనే ఉంటుంది అనమాట. అలా మన హార్ట్లో ఒక చిన్న పైపుని పెట్టేశారనమాట. లోపల దేన్నో తీసుకొచ్చి పెట్టేశారు. అది మనకి యాక్సెప్ట్ చేయటం కోసం ఒక 6 నెలలు పడుతుందంట. అప్పటి వరకు కొంచెం మీరేం పనులు కష్టపడొద్దు, బరువులేమెత్తొద్దు, మెట్లు ఎక్కొద్దు, అవన్నీ జాగ్రత్తలు చెప్పారు డాక్టర్ గారు. అంటే స్టంట్ అనమాట. ఆ స్టంట్ అనేది ఒక మెష్లా ఉంటుంది కదండి, అది మనం హార్ట్లో ఇప్పుడు ఉంది ఉన్నప్పుడు అది వేసినప్పుడు మనకి ఇంకా అది ఒక మన శరీరంలో పార్ట్ కానిది ఏదో ఒక ముళ్ళులాగా అక్కడ గుచ్చుకొని ఉన్నట్టే అనిపిస్తుంది అనమాట. అలా మనం జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఇంకా దీనిలో నేను ఏమేస్తాను అన్నమాట, ఇఫ్కో వాళ్ళది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తొందరగా చేయటం కోసం, డీకంపోస్ట్ చేయటం కోసం అన్నమాట ఈ పౌడరు. ఆ పౌడర్ను కూడా దీంట్లో వేస్తున్నాను. తొందరగా కంపోస్ట్ తయారవటం కోసం కొంచెం పౌడర్ని వేస్తున్నాను. అది కూడా ఆన్లైన్లో తీసుకున్నానండి. అమెజాన్లో ఉంటుంది, ఫ్లిప్కార్ట్లో ఉంటుంది, చూడండి. చూస్తే మీరు కూడా తయారు చేసుకోండి. నేను పిల్లలతో ఏమంటానంటే, నాన్న ఒక్కసారి పెట్టుబడి పెట్టావనుకో సంవత్సరాల తరబడి కూరగాయలు ఎంతో కొంత మనకి ఉపయోగపడతాయి కదా. ఒకరోజు 4 కూరగాయలు వచ్చినాయి అనుకో, ఆ రోజు మనం కొనుక్కోక్కర్లేదు. ఇప్పుడు కూరగాయలు కూడా ఎంత రేట్లు పెరిగిపోయినాయండి. ఇప్పుడు 50 రూపాయలు పై మాటే ఏదైనా కిలో. మనం వంకాయలు కొంటే 50, 60 రూపాయలు, 70 రూపాయలు అలా చెప్తున్నారు. బీరకాయలు కొనాలంటే 80 రూపాయలండి. తోటకూర చిన్న కట్ట 20 రూపాయలు. గోంగూర, అసలు గోంగూర అయితే నేను ఎంత గోంగూర కోసానో నాకే తెలియదు. నేను తినకూడదు, ఎవరో ఒకరు కోసుకొని తింటూ ఉంటారన్నమాట. ఇంట్లో పచ్చం చేయాలి కాబట్టి ఇంక ఇంట్లో అవి వాడట్లేదు ప్రస్తుతానికైతే. ఇంకా ఇవన్నీ దాంట్లోంచి వచ్చే వాటర్ కూడా మనం మొక్కలకు చక్కగా ఇచ్చేసుకోవచ్చండి. ఇవన్నీ పెంచుకోవాలంటే మరి కొంచెం మనం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. మిగిలినవన్నీ మనం ఫ్రీగా తయారు చేసుకోవచ్చు. మన పెద్దవాళ్ళు ఏం చేసేవారండి పూర్వం, ఒక 5 ఎకరాల పొలం ఉంటే చాలు, ఆ 5 ఎకరాల కోసం సరిపడే పశువుల్ని ఇంటి దగ్గరే మేపుకునేవారు అన్నమాట. వాటి పాలు, పెరుగు, మజ్జిగ అన్నీ కూడా. అంతేకాదు వాటి నుండి వచ్చే మలమూత్రాలు, పేడ, తర్వాత మూత్రం, ఇవన్నీ కలిపి చెత్త ఇవన్నీ కలిపి పెద్దగా గుట్టగా వేసేసేవారు అనమాట. ఆ గుట్టని వేసవకాలం పంటలు కోసేసిన తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి చక్కగా చేలో వేసేసి నీళ్లు పెట్టిన తర్వాత నాగలితో దున్నేసేవారు. ఇవన్నీ కూరగాయలు మనకు కాస్తున్నాయని అంటే నేను లేకపోయినా కాసినాయండి బంగారు తల్లులు, నువ్వు లేకపోయినా మా విధి నిర్వహణ మేము నిర్వర్తిస్తున్నాము, నువ్వు మా వైపు చూడట్లేదు, ఎవరో కాస్త నీళ్ళు పోసారు, మేము కూరగాయలు కాసేస్తాం అని చెప్తున్నాయి అన్నమాట బంగారాలు. మీ మొక్కలు నేను బ్రతిమాలుకుని తప్పు అయిపోయింది తల్లి, నాకు ఆరోగ్యం బాగాలేదు, నేను ఊరికి వెళ్ళాను, ఇప్పటి నుంచి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్తున్నాను అన్నమాట రోజు మొక్కలకి. ఇవి చూడండి, ఆకులన్నీ కూడా చీడపట్టినట్టు అయిపోయినాయి. ఇప్పుడు వీటి కోసం పుల్ల మజ్జిగ, ఈ ద్రావణాలు ఇవన్నీ కూడా వేస్తున్నాను. అయినా కాయలు కాసినాయి చూడండి ఎంత బాగున్నాయో, అందంగా ఉన్నాయి కదా మొక్కలు. ఇలా జాగ్రత్తగా పెంచుకుంటే మనకి సంవత్సరం అంతా కూడా ఆకుకూరలు, కూరగాయలు, పూలు చక్కగా కంటికి ఇంపుగా కనిపిస్తూ ఉంటాయి. వాటిని ఆరోగ్యంగా చూసుకుంటే మనల్ని ఆరోగ్యంగా ఉంచడం కోసం మనకి బోల్డన్ని కూరగాయలు ఇస్తాయన్నమాట. అందుకే చెట్లను పెంచుకుంటే వచ్చే ఉపయోగాలు మనం కొంతమంది బిడ్డలను కూడా పెంచటం వల్ల రావంట. అదే చెప్తారు, కన్న బిడ్డలు ఏమిస్తారు, కన్నీళ్ళు కోపాలు తాపాలు తప్ప అని ఒక పాట ఉంది కదా. అది నిజం కాదేమో కానీ చాలామంది పిల్లలు చాలా బాగా చూసుకుంటారు పేరెంట్స్ని. అలాగే మనం మొక్కల్ని కూడా చక్కగా చూసుకోవాలి. మా పిల్లలు ఎన్ని చెప్పినా కూడా మొక్కల దగ్గరికి వెళ్ళటం మాత్రం నేను మానను. ఎందుకంటే అమ్మ దోమలు కొట్టేస్తాయి, నీకు డయాబెటీస్ ఉంది, ఏదైనా గుచ్చుకుంటే మళ్ళీ గ్యాంగ్రీన్ అయిపోతుంది, నీకు అలా చేయొద్దు ఇలా చేయొద్దు అంటారు. కానీ అవి అస్సలు డాక్టర్స్ చెప్పారు మెట్లు ఎక్కొద్దని, పైన ఉన్నాయి మరి మొక్కలు చూసుకోకుండా ఎలా ఉంటామండి. ఎప్పుడోకప్పుడు అలాగ ఎక్కేయటం, పైకి ఎక్కే అమ్మో నా మొక్కలు అనేసి అలాగ చూసుకుంటూ ఉంటానన్నమాట. కొన్నాళ్ళు మానేశాను. ఇప్పుడు రెండవ నెల అండి స్టంట్ వేయించుకొని, అయినా పర్వాలేదులే చూసుకోవచ్చు అని చెప్పి వెళ్ళిపోతున్నారు అనమాట పైకి. అప్పుడప్పుడు వెళ్తున్నాను, కొంచెం ఆయాసంగానే ఉంది, కొంచెం నెమ్మదిగా తగ్గుతుందని చెప్పారనమాట. ఒక మెడిసిన్ మార్చారు నెల తర్వాత. ఆ మెడిసిన్ మార్చిన తర్వాత కొంచెం ఆయాసం తగ్గుతుందని చెప్పారనమాట. అంటే స్టంట్ వేశాక ఆయాసం తగ్గిపోతుంది కదా అని నేను అనుకున్నాను, కానీ 6 నెలల వరకు కొంచెం కొంచెం ఆయాసం ఉంటుందంట. అది మన బాడీలో అలా అడ్జస్ట్ అవ్వాలంట. ఆ ఫారిన్ బాడీ కదండి, మన కాల్లో ఒక ముళ్ళు గుచ్చుకుంది అనుకోండి, ఆ ముళ్ళుని తీసే వరకు కూడా మనకు నిద్ర పట్టదు. మరి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఇది ఒక పార్ట్ని తీసుకెళ్ళి మన హార్ట్లో పెట్టేశారు ఏకంగా. అది పని చెయ్యాలి. ఆ వెయిన్లో, ఆ మెయిన్ రక్తనాళంలో ఉందంట నాకు ప్రాబ్లము. 90% వచ్చింది, చాలా లక్కీగా బయటపడ్డానులేండి. మరి ఆ ఫారిన్ బాడీని తీసుకొచ్చి మన బాడీలో మన హార్ట్లో పెట్టేశారు. అది అలా ఉంది, దాని పని అది చేస్తుంది. కానీ మనకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అది మనకి లోపల ఉన్నట్టుగా తెలియకపోయినా పడుకున్నప్పుడు అటు ఇటు కదులుతున్న అది ప్రాబ్లం అనిపిస్తుందండి. ఎందుకంటే నాకు ఎప్పుడూ కూడా ఎడమ వైపున పడుకోవటం అలవాటు.
ఎడమ వైపుకు తిరిగి పడుకోవటం అలవాటు. అలా అలవాట్లో నిద్రలో ఏం చేస్తానంటే ఇటు ఎడమ వైపుకి తిరిగేసి పడుకుంటూ ఉంటాను. అప్పుడేమో ఇంకా అసలు బాగా గుండె బరువు ఎక్కిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. అంటే ఆ వెయిట్కి అది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది లోపల. అప్పుడు మళ్ళీ తిరిగి పడుకుంటాను. అటు ఇటు తిరిగి పడుకున్నప్పుడు కొంచెం ఇబ్బంది లేకుండా అలా మళ్ళీ అది ఏమైనా అవుతుందేమో అని అదొక భయం. మనం పడుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా పడుకోవాలండి. మెడిసిన్ కూడా డాక్టర్ ఏం చెప్పారంటే టైం ప్రకారం వేసుకోవాలన్నమాట. పొద్దున్నే పరగడుపున మొహం కడుక్కున్నప్పటి నుంచి ప్రారంభం అవుతాయండి. చూసారుగా మా మొక్కలు ఎలా ఉన్నాయో. అప్పటి నుంచి ఆ మందులు వేసుకోవటం, ఇంకా అక్కడ నుంచి టిఫిన్ చేయటం, ఇవంతా మధ్యలో ఈ బంగారు తల్లులను చూసుకోవటం అనమాట. మొక్కల్ని, మన మొక్కలు బాగుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకైతే మాత్రం. చూడండి, పచ్చిమిర్చి కాస్తున్నాయి, వంకాయలు కాస్తున్నాయి. నాకైతే గోంగూర, తోటకూర, పాలకూర, చుక్కకూర కూడా వేసాను వచ్చిన తర్వాత. ఇవన్నీ నేను లేనందువల్ల, లేకపోతే ఈ పాటికి తోటంతా పచ్చగా ఉంటుందండి. అవన్నీ కూడా నేను OWDC కలుపుకొని ఎప్పుడో ఉంచుకున్నాను. అవన్నీ కూడా ఈ పూలు చూడండి, పూలు ఎంత అందంగా ఉన్నాయో. ఇవన్నీ మనం చక్కగా పెంచుకుంటే మనకు అవి సరిపోయినన్ని మొక్కలు నుండి మనకి సరిపడా కూరగాయలు సంవత్సరం అంతా కూడా కూరగాయలు ఇస్తాయి అన్నమాట మనకి. సారీ అండి, అది ప్లీజ్ అండి. నా వీడియోలు చిన్న చిన్న వీడియోలు ఇలాగే పెడతా ఉంటానండి. ఇప్పుడు వరకు మాట్లాడలేకపోయానండి నేను, ఎందుకంటే అవి వేయకముందు మాట్లాడలేకపోయి ఇంకా ఏయో పిచ్చి పిచ్చి వీడియోలు, ఏయో పిచ్చి పిచ్చి పాటలు పెట్టి అలా చేసేస్తున్నాను అన్నమాట. చేసేస్తుంటే అవి ఏమవుతున్నాయి, సరిగ్గా చూడట్లేదు. చూస్తారు కదండి. Thank you అండి.